శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. Mithuna Rasi జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే మనం చూడబోతూ ఉన్నాం. దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశి యొక్క సంచారం ఇది అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణం. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. అనువంశికంగా రావలసినటువంటి స్థిర చరాస్తుల విషయంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా అనుకూలవంతం అవ్వబోతూ ఉన్నాయి. పాత బకాయిలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి తోడ్పాటు వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏర్పడుతున్నటువంటి ప్రతిష్టంభన తొలగిపోవటం వల్ల భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. సంతానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, చట్ట సంబంధమైనటువంటి అంశాల్లో ప్రాథమికంగా కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మాసాంతరంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా ధనాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ఆదాయ మార్గాల్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంది. కాకపోతే కొన్ని రకాలైనటువంటి స్థితిగతుల నేపథ్యంలో తీవ్రమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి ఆందోళన, విరామం, విశ్రాంతి లేకపోవటం, వీటి వల్ల శరీరం వేడి చేయటం, కంటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. స్థిర చరాస్తికి సంబంధించింది కానీ ఒక అమ్మకం కొనుగోలుకు సంబంధించినటువంటి అంశంలో ధనం విశేషంగా మీకు అందుతుంది. ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి యోగాల్ని Mithuna Rasi జాతకులు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి స్థితిగతులే కాదు, మీకున్నటువంటి పరిస్థితుల్ని పునర్వైభవాన్ని పొందడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని మీరు తప్పకుండా చేస్తారు. కాకపోతే ఈర్ష్య ద్వేషాల వల్ల, నరఘోష, నరదిష్టి, నరపీడల చేత కొంతమంది వ్యక్తులు మీ కుటుంబానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, జీవిత భాగస్వాముల మధ్య అవ్వచ్చు, వ్యాపార భాగస్వాముల మధ్య అవ్వచ్చు, మాటా మాట పట్టింపులు తీసుకురావడానికి కొన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏర్పడటం, అభిప్రాయ భేదాలు రావటం, తగవులు రావటం, మూడవ వ్యక్తి చర్యల వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అమ్మవారు దేవీ దేవతా స్వరూపాలు మీ ఇంటికి ప్రాంగణంలో ఎక్కడైనా గ్రామదేవతా స్వరూపమైనటువంటి అమ్మవార్ల యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే, ఎల్లమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ ఇలాంటి గ్రామదేవతా స్వరూపాల యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి చక్కగా వెళ్ళి నూట ఎనిమిది నిమ్మ ఫలాల మాలని అమ్మవారికి అందచేయండి. అలాగే విశేషవంతమైనటువంటి పాల పొంగలిని అందించండి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతారు. తప్పకుండా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది, యోగదాయకంగా ఉంటుంది. మీరేమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. అలాగే దుర్గాదేవి స్వరూపమైనటువంటి దేవతా స్వరూపాల్ని, దుర్గా అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఎక్కువగా కొలుస్తూ ఉన్న దుర్గా సప్తశతి లేదా కనీసం దుర్గా సప్తశ్లోకి చదువుకుంటూ ఉంటే పరిస్థితులు చక్కబడతాయి, బాగుంటాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. కర్కాటక రాశి జాతకుల జీవన గమనంలో వృత్తి, ఉద్యోగం, వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు, కెరియర్కు సంబంధించిన అంశాలు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చోటు చేసుకునేటువంటి సందర్భం. కానీ కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం వల్ల కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం నిలబడకపోవటం, అన్యాయంగా ఖర్చు అయిపోవటం, అప్పు తీసుకురావటం, బ్యాంకు లోన్లకు వెళ్ళటం, ఈ విధమైనటువంటి పరిస్థితులు కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ప్రత్యేకించి మీరు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొన్ని విషయాలు సంచలనంగా మారటం, సామాజిక మాధ్యమాలు అవ్వచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్లో అవ్వచ్చు, మీ అభిప్రాయ వ్యక్తీకరణ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో కొన్ని సంచలనాలుగా మారి మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నాన్ని కొంతమంది చేస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. అంటే మీరు సూటిగా మాట్లాడేటువంటి తత్వం వల్ల ఎవరివో మనోభావాలు దెబ్బతిన్నాయనో, తద్వారా మీరు మళ్ళీ వాటిని సంజాయిషి ఇవ్వాలనో ఎవరో కోరుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, భార్య, భర్త, కుటుంబ సభ్యులు, కుటుంబానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మీరు శ్రద్ధ పెట్టకపోవటం, ఆరోగ్యంలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి వేడి, తలనొప్పికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్య లోపాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతంగా ఉన్నప్పటికీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి సంతానం కొన్ని విషయాల్లో మీతో విభేదించటం, వాళ్ళ యొక్క నిర్ణయాలు వాళ్ళు తీసుకోవటం, మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో వాళ్ళు ప్రతికూలంగా వ్యవహరించటం మానసికంగా వేదనకి కారణమయ్యేటువంటి అంశం. కొన్ని సందర్భాల్లో వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు కూడా, అంటే గండం సంభవించడానికి అవసరమైన గ్రహగతులు కొన్ని ఈ విశేషవంతమైనటువంటి పరిస్థితులు ఈ మాసంలో కర్కాటక రాశి జాతకులకి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గండ సంబంధమైనటువంటి సమయాలు ఉన్నాయి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. వృత్తి, వ్యాపారం, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు దగ్గరుండి ప్రతి పనిని చూసుకోవలసినటువంటిది. నమ్మకమైనటువంటి వ్యక్తులకు పనులు అప్పచెప్పటం, మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయటం మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశం. ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇతర కుటుంబ సభ్యులతో మాత్రం కొంచెం విభేదించేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి, చట్టపరమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి. అధికారయుక్తమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి విషయాల్లో వాగ్వివాదం జరగటం లేదా అధికారయుక్తమైనటువంటి వ్యక్తులతో విరోధం సంభవించటం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు ఏకాగ్రత ఉంచి ఏకాగ్ర చిత్తంతో ప్రయత్నం చేయటం వల్ల సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఫలితాల్ని మీరు పొందుతారు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క స్థితి, ఈ మాసాంతరం వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసును లగ్నం చేయలేకపోవటం, ఏకాగ్రత లేకపోవటం, ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి స్థితిగతులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఓర్పు సహనం చేత ప్రయత్నాన్ని కొనసాగిస్తే అనుకూలవంతమవుతుంది. నిరుద్యోగులు కాస్త వేచి ఉండాలి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. గణానాంత్వా గణపతి, గణములన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు ఆ వినాయకుడు విఘ్న గణపతి. లక్ష్మీ గణపతి ఆరాధన సర్వశ్రేష్టం. ఎన్ని సంకటములు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నా లక్ష్మీ గణపతి దేవస్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయండి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. లక్ష్మీ కుబేర తైలంతో కనుక అనునిత్యం దీపారాధన చేస్తూ ఉన్న, ప్రత్యేకించి తెల్ల జిల్లేడు ఒత్తులతో గణపతికి దీపారాధన పెట్టిన మీ దైనందిన జీవితంలో ఏర్పడుతున్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోవటమే కాదు, ఈ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు ఎక్కువగా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబ జై.